ఎవరైనా ఉన్నారా?
నమస్కారం అండి, ఏంటి ఎలా వచ్చారు?
ఎరా తమ్ముడు, ఎలా ఉన్నావు?
బాగున్నా అన్న.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నారు.
నీకు తెలుసు కదా ఎలక్షన్స్ వస్తున్నాయి. మన పార్టీ గుర్తు ఆకు, మర్చిపోకుండా అయ్యి.
మంచి గుర్తు అన్న.
అర్థమైందా?
నీకు తెలుసు కదన్నా, మనం ఎప్పుడూ నీ వైపే.
నాకు తెలుసురా తమ్ముడు, అందుకనే ఒకసారి గుర్తు చేద్దామని వచ్చాను.
సరే, మరి రేట్ లేదేటన్నా? రేట్ లేదా?
దాన్నే ఉందిలేరా, నాకు తెలీదా? అయ్యో, మర్చిపోకుండా ఆకు గుర్తు మీద ఓటే, ఓకేనా?
సరే అన్న.
ప్రసాద్, సమాజం ఏంటి ఎలా పాడైపోయింది? డబ్బులు తీసుకుంటేనే కానీ జనాలు ఓటేయట్లేదే.
ఇంకంతే అన్నా.
సమాజం పాడైపోయింది. ఎలా రాజేష్, బాగున్నావా?
బాగున్నానన్నా.
తమ్ముడు, ఎలక్షన్ దగ్గరికి వచ్చారా. ఈసారి ఖచ్చితంగా మన పార్టీ గెలాలరా, బంపర్ మెజార్టీతో గెలాలి.
తప్పకుండా అన్నా.
డబ్బు తీసుకుని నీట్గా చక్కగా మన పార్టీని గెలిపించు.
లేదన్నా, డబ్బు ఏం అవసరం లేదన్నా. నీకు వేస్తానని చెప్పాను కదా, వేస్తాను. నాకు డబ్బులు ఏం వద్దన్యా. నువ్వు ఊరికి తరపున ఊరికి మంచి చేయాలనుకుంటే 10 మంది పేదవాళ్ళకి సహాయం చేయన్నా. నేను నీ వెంట ఉంటాను ఎప్పుడు కూడా.
తప్పకుండా చేస్తా తమ్ముడు.
తప్పకుండా నేను గెలిపించుకుంటావన్యా.
ఓకే.
డబ్బులు ఏం అవసరం లేదన్యా.
సర్పంచ్ గారితో మన సమస్యలన్నీ చెప్పాలి.
ఏం తమ్ముడు ఎలా వచ్చా?
అన్నా, మొత్తం మా ఇంటి ముందు డ్రైనేజ్ మొత్తం నిండిపోయి నీళ్ళన్నీ ఇంట్లోకి వచ్చేస్తున్నాయి అన్న. కొంచెం ఆ ప్రాబ్లం క్లియర్ చేయించన్నా.
డ్రైనేజీ నిండిపోయిందా? మీ వీధిలోని ఓ 10 మంది కలిసి 100 100 వేసుకుని దాన్ని క్లియర్ చేసుకోండి. ఇక్కడ పంచాయతీలో అయితే ఒక్క రూపాయి లేదు.
సర్పంచ్ గారు
ఏ తమ్ముడు బాగున్నావా?
బాగున్నానమ్మా.
తమ్ముడు, నీ సమస్య ఏంటి, ఎలా వచ్చావు?
అదే అన్న, మా వీధిలో వాటర్ సమస్య ఎక్కువైపోయిందన్న. మీరు అప్పుడు స్టార్టింగ్లో ప్రతి ఇంటికి కుళాయి వేపిస్తానని చెప్పారు కదా, కొంచెం ఆ సమస్య కొంచెం చూడండి అన్న త్వరగా.
అవును, తప్పకుండా చేస్తాను తమ్ముడు. ప్రసాద్,
చెప్పన్నా.
రేపటికల్లా మన తమ్ముడు పని అయిపోవాలి.
సరే, నేను దగ్గరుండి చేయిస్తాను.
ఓకే, వెళ్ళు తమ్ముడు.
Thank you అన్న.
అన్నా, నేను ఒకటి అడగాలి.
చెప్పు.
ముందు వచ్చినోడికి నిధులు లేవని చెప్పావు, సెకండ్ టైం వచ్చినోడికి దగ్గరుండి చేయిస్తా అన్నావు కదా, ఏంటన్నది?
ముందు వచ్చినోడు మనం డబ్బులు ఇస్తేనే కానీ ఆడు ఒకటే లేదు. కానీ రెండోసారి వచ్చినోడు అయితే మనం డబ్బులు ఇచ్చినా సరే నాకు డబ్బులు వద్దన్నా, ఊరు మంచి సమస్య అయితే తప్పకుండా తీర్చన్నా అని చెప్పేసి అని అన్నాడు. ఇద్దరు మనకు ఓటేసి ఉండొచ్చు, కానీ మనకి సెకండ్ టైం ఎవడైతే ఓటేశాడో వాడు చాలా ప్రాపర్గా మనకు ఓటేశాడు. మన దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. వాడు మనం ప్రశ్నించే అర్హత ఉంది వాడికి. అందుకని ఆడి పని వెంటనే అవ్వాలి.